ప్రస్తుతం కలెక్టరేట్గా గాంధీ బొమ్మ దగ్గర ఆటో వర్కర్స్ యూనియన్ ధర్నా జరుగుతుంది. వాళ్ళ డిమాండ్స్ ఏమంటే, కాంగ్రెస్ పెట్టిన ప్రభుత్వం కర్ణాటక పెట్టిన బస్సు ఉచిత ప్రయాణము రద్దు చేయాలని చెప్పి వాళ్ళ ప్రధానమైన డిమాండ్. అలాంటి చేయలేని పక్షంతో ఆటో వర్కర్స్ కానీ క్యాబ్ డ్రైవర్లు కానీ ఆత్మహత్యలు చేసుకుని ప్రయత్నం చేస్తున్నారు. మన దగ్గర ఆటో యూనియన్ వర్కర్స్ ఉన్నారు, వారితో అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి అన్న.
కాంగ్రెస్ ప్రభుత్వము కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో అధికారం లేక వచ్చినప్పుడు ఉచిత బస్సు ప్రయాణ పథకం తీసుకొని వస్తామని చెప్పేసి అధికారం లేక వచ్చినాక ఉచిత బస్సు ప్రయాణ పథకం తీసుకొని వచ్చినారు. ఈ ఉచిత బస్సు ప్రయాణ పథకం వల్ల తెలంగాణ, కర్ణాటకలో ఇప్పటికీ ఇరవై ఒక్క మంది ఆత్మహత్యలు చేసుకొని ఆటో, కార్, క్యాబ్ కార్మికులు మరణించడం జరిగింది. అయితే వీళ్ళని అడుగుతూ ఉన్నాం, ఎన్నికల సందర్భంగా అన్ని సందర్భ అన్ని రకాలుగా మిమ్మల్ని ఆదుకుంటామని చెప్పేసి వాగ్దానం చేసి అధికారం లేక వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు మీ విధానాల వల్ల, మీ తప్పుడు విధానాల వల్ల కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో ఆటో కార్మికులు, క్యాబ్ కార్మికులు, కార్ కార్మికులు, డ్రైవర్లందరూ కూడా ఆత్మహత్యలు చేసుకొని చనిపోతూ ఉంటే నూట పంతొమ్మిది మంది శాసనసభ్యులు ఎవ్వరు కూడా దీని మీద మాట్లాడకపోవడం విచారకరం, బాధాకరం. ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు వాళ్ళ బాధలు ఎక్కువై ఆటో కాల్చుకునే పరిస్థితి వస్తే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఈరోజు మాట్లాడుతూ మీకు వంద రూపాయల కిరోసిన్ ఆటో కాల్చుకోవడానికి దొరుకుతుంది, మిమ్మల్ని కాల్చుకోవడానికి అర్ధ రూపాయి అగ్గిపెట్ట దొరకడం లేదా అని చెప్పేసి వ్యంగ్యంగా మాట్లాడడం ఈ రేవంత్ రెడ్డి యొక్క దుర్మార్గపు పాలన విధానానికి పరాకాష్ఠగా కనబడతా ఉన్నది. రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నాం, అయ్యా రేవంత్ రెడ్డి, నువ్వు ఓటుకు నోటులో యాభై యాభై లక్షలతో దొరికిపోయి ఈ రకంగా ప్రపంచవ్యాప్తంగా ప్రపంచం ముందర నువ్వు ఒక దొంగగా మిగిలిపోయి ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈరోజు స్వయంగా వాళ్ళ స్వయం శక్తితో బతుకుతున్న ఆటో కార్మికుల్ని ఈ రకంగా నీచంగా మాట్లాడడానికి నీకు నోరు ఎలా వస్తుందని చెప్పేసి రక్షణ ఆటోని మోటార్ వర్కర్స్ యూనియన్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రధానంగా ఎవరైతే ఇరవై ఒక్క మంది ఆత్మహత్యలు చేసుకొని చనిపోయినారో ఇవన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వ హత్యలుగానే మేము భావిస్తూ ఉన్నాం. ప్రభుత్వ హత్యలుగా ఇవి భావించినప్పుడు ప్రభుత్వం వాళ్ళ ఇంటికి ఇంటికి ఒక ఉద్యోగం ఇచ్చేసి వాళ్ళ ఇంటికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి రక్షణ ఆటోని మోటార్ వర్కర్స్ యూనియన్ కర్నూలు జిల్లా కమిటీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రకంగా కాంగ్రెస్ పార్టీ కానీ తప్పుడు విధానాలతో పోతే, కార్మిక వ్యతిరేక విధానాలతో పోతే పది సంవత్సరాలు ప్రజలు ఈ దేశంలో అధికారం లేక రాకుండా చేశారు. ఈ కాంగ్రెస్ పార్టీని దేశంలో శాశ్వతంగా అధికారం లేకుండా ఆటో, కార్, క్యాబ్ కార్మికులతో పాటు అన్ని వర్గాల ప్రజలు కూడా మీకు బుద్ధి చెప్తారని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం. ప్రధానంగా ఇక్కడ ఈరోజు తెలుగుదేశం పార్టీ ఇప్పుడు కాదు అప్పుడు అధికారంలో కూర్చోవాలని చెప్పేసి, అధికారంలోకి రావాలని చెప్పేసి ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని మేము తీసుకొని వస్తున్నామని ఐదు హామీల్లో ఒకటిగా ఈరోజు ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని Telugu Desam party, Janasena party, B J P party మూడు కూడా ఈరోజు ఉచిత బస్సు ప్రయాణ పథకం కల్పిస్తామని చెప్తున్నారు. అయ్యా నేను అడుగుతున్న చంద్రబాబు నాయుడు గారిని, పక్క రాష్ట్రంలో ఇరవై ఒక్క మంది ఆత్మహత్యలు చేసుకొని చచ్చిపోతే నీ కళ్ళు కనబడడం లేదా, నీ చెవులు వినబడడం లేదా, నీ మనసు చెల్లించడం లేదా, ఈ రాష్ట్రంలో కూడా ఎంతమందిని చంపడానికి నువ్వు అధికారంలోకి వస్తున్నావు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈ దుర్మార్గపు ఆలోచన విధానాలు నువ్వు విడనాడకపోతే ఖచ్చితంగా నువ్వు అధికారానికి శాశ్వతంగా దూరంగా ఉంటావని చెప్పేసి Telugu Desam party, Janasena party, B J P పార్టీలు హెచ్చరిస్తూ ఉన్నాం. ప్రధానంగా ఈరోజు వైఎస్ఆర్సీపీ కూడా ఆర్టీఓ ఆఫీసులను అన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేయాలని దుర్మార్గపు ఆలోచనలతో ఉన్నది. ఇప్పటికే ఏదైతే ఉందో రిజిస్ట్రేషన్స్ అవన్నీ కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చినారు. ఇప్పుడు ఎఫ్సి ఎఫ్సితో పాటు లైసెన్సులు, ఎల్ఎల్ఆర్లు కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తున్నారు. అంటే ప్రభుత్వం తన సేవల నుంచి తప్పుకొని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేసి ఇష్టానుసారం చేసేటువంటి ప్రక్రియ మొదలుపెట్టింది వైఎస్ఆర్సీపీ. ఈ రకమైన విధానాలు ఉంటే ఖచ్చితంగా నిన్ను ఇంటికి పంపిస్తారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారిని రక్షణ ఆటో అండ్ మోటార్ వర్కర్స్ యూనియన్గా హెచ్చరిస్తూ ఉన్నాం. ఈ విధమైనటువంటి విధానాలతో ఆటో అండ్ మోటార్ కార్మికుల కార్మికుల ఇండ్లకు ఎవరైతే ఎన్నికల సందర్భంగా ఈ ఓట్ల కోసం వస్తారో ఖచ్చితంగా వాళ్ళని ప్రశ్నించమని చెప్పేసి రక్షణ ఆటో అండ్ మోటార్ వర్కర్స్ యూనియన్గా ఆటో కార్మికులకు, క్యాబ్ కార్మికులకు, వాళ్ళ కుటుంబాలకు మేము పిలిపిస్తూ ఉన్నాం. ఈ రకమైన విధానాలు ఖచ్చితంగా ఇవి వెనక్కి పోయేంత వరకు రక్షణ auto and motor workers union వెనక్కి పోదని చెప్పేసి ఖచ్చితంగా ఆ రకమైన విధానంతో పోరాడుతుందని మేము ఖచ్చితంగా దీన్ని వ్యతిరేకిస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. సుంకన్న, రక్షణ auto and motor workers union Kurnool జిల్లా కమిటీ జిల్లా అధ్యక్షులు.
ప్రస్తుతం తెలంగాణ కర్ణాటక ప్రభుత్వంలో ఉచిత బస్సు ఇస్తున్నారని చెప్పి ఏపీ ప్రభుత్వంలో కూడా అక్కడ ఎటువంటి ఉచిత ప్రయాణ బస్సులు ఇవ్వకూడదని చెప్పి వాళ్ళ ప్రధానమైన డిమాండ్. ఇరవై ఒక్క మంది చచ్చిపోయినా కూడా ఈ ఊట కూటమిలో ఉన్న టీడీపీ కానీ జనసేన కానీ బీజేపీలో కానీ పార్టీ వాళ్ళు ఉచిత బస్సులు ఇవ్వకూడదని చెప్పి వాళ్ళ ప్రధానమైన డిమాండ్. కర్నూ కెమెరామెన్ సురేష్తో Kurnool, Hit T V.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.